అదిరిపోయింది మటన్ బిర్యానీ.
బా super.
I love this pieces.
Super.
ఈరోజు అయితే మన cooking వీడియోలో ఒక స్పెషల్ గెస్ట్ వచ్చారు. అది ఎవరో కాదు, అప్పలమ్మ గారు.
హాయ్.
అప్పలమ్మ గారితోని నార్త్ ఇండియన్ స్టైల్లో మురదాబాద్ మటన్ బిర్యానీ చేయబోతున్నాం.
సో గాయస్, లాస్ట్ టైం అయితే మనం మేకలు కొన్నామని ఒక వీడియో చేసాం కదా, అప్పుడైతే మొత్తం మూడు మేకలు తీసుకున్నాం. ఆ మేకలు సంక్రాంతికి వేటాడడం జరిగింది. కావాల్సిన వాళ్ళందరికీ వాటర్లు ఇచ్చాక కేవలం మనం cooking వీడియో కోసం నాలుగు కేజీలు అయితే సపరేట్గా ఉంచాం. అనుకున్న దానికన్నా చాలా మంది వచ్చారు, చాలా రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ఆ నాలుగు కేజీలతో మురదాబాది మటన్ బిర్యానీ మన అప్పలమ్మ గారితో చేయబోతున్నాం.
మురదాబాది మటన్ బిర్యానీ చేయబోతున్నాం.
బిర్యానీ కోసము తగినంత ఆయిల్ ఇదో పోస్తున్నాము. ఇప్పుడు ఆయిల్ వేసాం కదా, ఇదిగో మసాలా దినుసులు, పచ్చిమిర్చి, ఇదిగో వెనక్కి కలుపుకోవచ్చు. టమాటా, నీరుల్లి, అల్లము ఏప్రా ఏందిరా ఓకే, ఇది కాదు గరం మసాలాకు.
కొంత స్మెల్.
మా బిర్యానీలో కొద్దిగా పెరుగింకా వేస్తాము.
అయితే ముందు బాయిల్ చేసుకొని హాఫ్ బాయిల్ చేసుకొని పెట్టుకున్నాం మటను. ఇప్పుడు వేసుకుందాం. చికెన్ లాగా ఉడకదు కదా.
పన్నీర్ జల్రా
జలాత
బిర్యానీలోను తగినంత ఉప్పు వేసుకుంటున్నాము.
మటన్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాయిల్ అయిపోయింది. మనం ముందుగా ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ చేసుకున్న వాటర్ ఉంది కాబట్టి ఆ వాటర్ని మనం ఈ మటన్లో వేసుకుంటున్నాం.
వాటర్ అయితే వేస్తాము. ఒక గంట ముందు నానబెట్టుకుని రైస్ వేసుకుందాం. ఇప్పుడు
నేను వస్తున్నాను. దమ్ము అయితే అయిపోయింది. ఒక్క అరగంట లేట్ చేయండి. ఈ మురదాబాయి బిర్యానీలో పసుపు కారము ఏమేయము.
అన్నమ్మ, మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్లకి మీరేం సలహా ఇవ్వగలరు?
ఏం సలహా ఇస్తామంటే, మా మేనాము రాత్రి పొగిలేక కష్టపడి చేసాము, ఎంత ముందుకు వచ్చాము. మీరు ఇంకా మనంటే డూబైపోకండి. మనము చిన్న పల్లెటూరు వాళ్ళము. మనము ఈ పనికి ముందుకు రావాలంటే కష్టపడి చేయాల, కష్టపడి చేయాల. రాత్రి అనక పొగులనక మనము ఎక్కడికైనా పోయాడు మళ్ళీ అక్కడ తీర్థమంటే అక్కడికి వెళ్ళాల, వెళ్ళి తీరాల, ఆ పని చేసుకుని రావాల.
అంతే. బా సూపర్.
ఇక ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. దమ్ అయితే అయిపోయింది, పట్టుకెళ్ళి.
బా
సూపర్.
మురదాబాద్ బిర్యానీ ఈ కారం చట్నీతో కలుపుకొని తింటుంటే బాబా మటన్ బిర్యానీ ఎక్సలెంట్,
సూపర్ అసలు,
సూపర్గా ఉంది మురదాబాద్ బిర్యానీ. కారం చట్నీతో కలుపుకొని తింటుంటే ఎక్సలెంట్గా ఉంది.
మామూలుగా లేదు. ఫస్ట్ టైం ఇలాంటి బిర్యానీ తినడం నేనైతే.
నేను ఎక్కువగా చెప్తున్నాను, ఫస్ట్ టైం
ఇందులో మెయిన్ హైలైట్ ఏంటంటే ఈ కారం చట్నీ ఉంచాడండి, అది మామూలుగా లేదు అసలు. దాంట్లో ఈ మటన్ పీసెస్
ఒక్కో మటన్ పీస్ తింటుంటే.
భలే ఉడికి మెత్తగా స్పాంజ్లా ఉన్నాయి.
సూపర్గా ఉంది.
అదిరిపోయింది mutton biryani.
బా super
I love these pieces, మామూలుగా లేవు.
super.
ఎంజాయ్.
ఎంజాయ్ పండుగ.